నమస్కారం, P V five T V news కి స్వాగతం. హెచ్ కైరవాడి గ్రామంలో అభిమానులు ఎమ్మెల్యేకి భారీ గజమాలను క్రేన్ సహాయంతో వేసి బాణసంచ కాల్చి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షుడిగా బి తిమ్మారెడ్డి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు బి తిమ్మారెడ్డి మాట్లాడుతూ, ఎమ్మెల్యే బీవీ ఆశీర్వాదంతో తనకిచ్చిన అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుని రైతులకు సహకార సంఘాల్లో ఉండే లోటుపాట్లను, సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని, నాకు మీరు, మీకు నేను ఇన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉన్నామని, కైరవాడి గ్రామ ప్రజల రుణం ఎప్పుడు తీర్చుకోలేనిదని అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి ఈ పార్టీలోనే ఉన్నానని, ఎప్పుడైనా ఎక్కడైనా నా ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి వెంట నేను నడుస్తానని, ఏది ఏమైనా ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యేకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. డైరెక్టర్లు బోయపెద్ద వెంకటరాముడు ఆనందులను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, పార్టీలో కష్టపడే వారికి ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని, అది సీనియర్లైనా జూనియర్ అయినా నేను అందరినీ గమనిస్తూ ఉంటానని, ప్రతిపక్షంలో చాలా మంది జయనాగేశ్వరరెడ్డి ఒంటరివాడని చెబుతుంటారు. నేను ఒంటరి వాడిని, కానీ నా వెనుక నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ నా కుటుంబం. ఎమ్మిగనూరు నియోజకవర్గం నా కుటుంబం. ఇంతకు మించిన పెద్ద కుటుంబం ఏముంటుంది? నేను డబ్బులు తీసుకుని పదవులు ఇస్తున్నానని పనిగట్టుకుని చెబుతున్నారు. దీని ప్రజలు ఎవరు నమ్మరు. నేను పనిచేసే వారికే పదవులు ఇస్తాను. పార్టీకి ద్రోహం చేస్తే మాత్రం కార్యకర్తలనైనా క్షమించను. అధికారంలో ఉన్నప్పుడు కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎవరు ఎటువంటి వాళ్ళనేది నేను గమనిస్తానని, అధికారం వచ్చాక తనకు దండలు వేసి దండాలు పెట్టే వాళ్ళను నమ్మనని, గోనెగండ్ల మండలంలోని హెచ్ కైరవాడి గ్రామం నాకు ప్రత్యేకమైన అభిమానం. నేను రాజకీయం మొదలుపెట్టింది శ్రీ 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 చింతల ముని నల్లారెడ్డి దేవాలయం దగ్గర నుండి నా రాజకీయ ప్రస్థానం మొదలైందని, ఈ విషయం నేను ఎప్పుడు మర్చిపోనని ఎమ్మెల్యే బీవీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. P V five T V news తో గోనెగండ్ల విలేకరి గజేంద్ర రెడ్డి.
అలాగే రాజేష్ గారు పుష్పగుచ్చాన్ని అందజేస్తున్నారు. అలాగే సొసైటీ సిఇఓ గారు ఖానాపురం ప్రకాష్ రెడ్డి గారు వారు కూడా పుష్పగుచ్చాన్ని అందించి గౌరవ ఎమ్మెల్యే గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నారు. స్వాగతం, సుస్వాగతం, సోదర స్వాగతం పలుకుతున్నాం.
గుజ్జుకాటి తిమ్మారెడ్డి గారు నేను
గుజ్జుపాటి నేను శాసనం ద్వారా నిమిత్తమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడై ముందునని సహకార చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని,
శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ఉందునని సహకార చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం నడుచుకుంటానని నా అధికారములో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు ఈర్ష్య అసూయ కానీ చూపనని రైతులకు సేవలు అందిస్తానని సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ చైర్మన్గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ చైర్మన్గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటు పడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పెద్ద వెంకట్రాముడు
బోయ పెద్ద వెంకట్రాముడు అను నేను శాసనము ద్వారా పడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా
అను నేను శాసనము ద్వారా నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఈరోజు కోఆపరేటివ్ సొసైటీలో చైర్మన్గా ఎన్నికైనందుకు మీ అందరి సహకారం ఉందని,
Hello,
అందరు మీ సహకారం ఉంది, మీ బలమే నా బలమని, నా ఐదేళ్ళు అధికారం లేకున్నా నా ఎమ్మడ ఉండి మీ ఎమ్మడి నేనుండి మన సహకారంతో సార్ గుర్తించి మన గ్రామ హెచ్ కైరవాడి గ్రామ కమిటీ గురించి ఎన్నో చెప్పినాడు. కావున మీ దయ వల్ల ఈ రోజు మీ అందరికీ మీ కాళ్ళకు మొక్కి నమస్కారం చేస్తున్నాను.
thank you thank you thank you thank you Thimmareddy sir. రావద్దు రైతులు, రైతులు కాలువ పైపులు వేసిన రైతులు వాళ్ళు రండి. సార్ పోలీస్ సార్ వాళ్ళు యువతలకి రండి, ఒకరు యువతలకి రండి అన్న. మీ ఉండమ్మా, ఎవరొద్దు,
ఆయన అయిపోయిన ఫోటో తీసుకుని వెళ్ళిపోండి.
దయచేసి అయ్యా దయచేసి ఎవరు రావద్దండి ముందుకు, చాలు. ఇంకా కొద్దిగా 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 ఓపిక పట్టండి. కైరవాడికి మరి ఒక్కసారిగా సొసైటీ చైర్మన్ గా ఎంపికైనటువంటి తిమ్మారెడ్డి గారికి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినట్టు
ఇప్పుడు ముగ్గురు ముగ్గురు కలిసి ఆ గజమాలను అంతా సైడ్ అయ్యండి.
ఆ ముగ్గురు భారీ గజమాలలో మరి ఒక్కసారిగా గట్టిగా చప్పట్లు కొట్టాలండి. సేవల్ని గుర్తించి మరి తిమ్మారెడ్డి గారిని చైర్మన్ గా, అలాగే డిటి పెద్దరామాంజనేయులు గారు, అలాగే ఎం ఆనంద్ గారు డైరెక్టర్లుగా ఎంపికై ఈ రోజు కూటమి సారథ్యంలో సమన్వయంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరి ఆ గజమాలను ఒక్కసారిగా గట్టిగా చెప్పండి. జై బిరి, జై బీవీ, జై బీవీ, తెలుగుదేశం.
రైతులకు సంబంధించిన దాంట్లో ఖైరవాడి గ్రామంలో సామాజిక న్యాయం మన పార్టీ విషయాలు వచ్చినప్పుడు నేను ఎలక్షన్ల ముందు నా కష్టాల్లో పాలు పంచుకున్నటువంటి గ్రామం ఏదైనా ఉంది అంటే మొట్టమొదటిగా హెచ్ కైరవాడి గ్రామం అని నేను ఎప్పుడు చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఈ గ్రామంలో మనందరం కూడా నేను పడ్డ కష్టంలో కానీ నాకు అనేక రకాలుగా ఈ గ్రామం నుంచి కూడా నేను తిమ్మారెడ్డిని క్లస్టర్ ఇన్ఛార్జ్గా పెట్టాను. అదే రకంగా కొన్ని గ్రామాలు అప్పచెప్పాం. అదే రకంగా ఈ గ్రామంలో ఉండే ప్రతి కార్యకర్త, మన గోనెగండ్ల మండలంలో ఉండే ప్రతి కార్యకర్త కూడా ని నిబద్ధతతోటి, ప్రేమతోటి ఈరోజు, ఎందుకంటే నేను మొన్ననే చెప్పాను, నిన్న మన ఎన్వి రామాంజనేయ గారి ప్రమాణ స్వీకారాల్లో చెప్పాను నేను, నందవరం మండలం అంటే బివి మోహన్ రెడ్డి గారి మండలం, ఎమ్మిగనూరు మండలం అంటే బివి మోహన్ రెడ్డి గారి మండలం, టౌన్ అంటే బివి మోహన్ రెడ్డి గారి మండలం, జయనాగేశ్వర రెడ్డి మండలం అంటే అది గోనెగండ్ల మండలం అని చెప్పి ఎప్పుడు కూడా. ఇది నిన్నెవరో చెప్తున్నారంటే అప్పుడే అప్పుడే దొంగలు స్టార్ట్ చేశారు స్టోరీ ముందుగానే. ఏందో జరిగిపోతుంది, డివైడ్ అయిపోతుంది మన నియోజకవర్గము, గోనెగండ్ల వెళ్ళిపోతుంది. ఎడిగిపోతుంది, ఎట్లా పోనిస్తా, ఎందుకు పోనిస్తా? మీ ఒక్కడే జయనాగేశ్వరుడు ఏం చేస్తాడు? ఒక్కడే జయనాగేశ్వరుడు, ఒక్కడే కాదు, మా తల్లిదండ్రులు, మా తల్లిదండ్రులకు పుట్టినటువంటి కొడుకు, రక్తం పంచుకున్న కొడుకు నేనైతే నన్ను కాపాడుకునేటువంటి అభిమానులు మా తండ్రి గారు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఇంతమంది కార్యకర్తలు. నేను మొన్న ఒక నాయకుడు అడిగాడు నన్ను, ఏమన్నా ఏమి నీ బలం అని చెప్పి. ఎమ్మిగనూరు దాటితే నా బలం ఏం లేదు, నా ఇంటి పేరే. నువ్వు ఎమ్మిగనూరులో అడుగు పెట్టిన తర్వాత నాకు నా సంసారం చాలా పెద్దది, నా కుటుంబం చాలా పెద్దది. వెంగోడు నుంచి మొదలవుతుంది నా సంసారం. నా బంధువులు, నా ఆత్మ బంధువులు, నన్ను కాపాడుకునే కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు. ఈ రకంగా మీరు చూస్తేనా మా తిమ్మారెడ్డి ఎప్పుడు కూడా నా ఇంట ఉండి ప్రతి దాంట్లో కూడా నెంబర్ వన్. అదే రకంగా ముందుకు పోయి గ్రామ కమిటీ కానీ, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా కూటమిగా సమిష్టిగా మనందరం కూడా ఈ విజయాన్ని గెలుచుకున్నాం. వాళ్ళందరికీ నేను సదా జయనాగేశ్వరుడి కూటమి అభ్యర్థిగా రుణపడి ఉంటానని తెలియజేస్తూ మరొక్కసారి శుభాకాంక్షలు ఉన్నటువంటి మన వెంకట్రాముడు డైరెక్టర్గా, ఆనంద్ గారు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి డైరెక్టర్గా, ఇక్కడ ఉన్నటువంటి తిమ్మారెడ్డి గారు చైర్మన్ గా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై బివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం.